Baahubali two movie sensations కి సెంటర్ పాయింట్, కలెక్షన్లకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయింది. నాలుగు రోజులకే ఆరు వందల కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూలు చేసి తిరుగులేని రికార్డులను సృష్టిస్తోంది. ఇప్పుడిప్పుడే వీటిని టచ్ చేయడం ఎవరితరం కాదనే స్థాయిలో వసూళ్లు వచ్చి పడుతున్నాయి. ఇలాంటి సినిమాలో భాగమైనందుకు ఎవరైనా చాలా సంతోషించాల్సిందే. కానీ tamanna ఏమో తెగ ఫీల్ అయిపోతోంది. దర్శకుడు ss rajamouli తీరుపై తెగ బాధపడుతోందట కూడా. bahubaliలో లీడ్ క్యారెక్టర్స్ లో tamanna కూడా ఉంది. మొదటి భాగంలో కీలకమైన పాత్రలోనే కనిపిస్తుంది. రెండో భాగంలో కూడా మిల్కీ ఉంటుంది, కానీ కొన్ని ఫ్రేమ్స్ కి మాత్రమే పరిమితం. అంతా కలిపి స్క్రీన్ టైం నిమిషన్నర లోపే tamanna క్యారెక్టర్ కనిపిస్తుంది. నిజానికి bahubali two రిలీజ్ కి ముందు క్లైమాక్స్ లో తనదే కీలక పాత్ర అని చెప్పుకుంది మిల్కీ బ్యూటీ. కానీ థియేటర్లలో మూవీ చూస్తే ఆశ్చర్యం వేయక మానదు. కేమియో రోల్ కంటే తక్కువగా tamanna రోల్ కనిపిస్తుంది. Baahubali two కోసం కత్తి యుద్ధాలు, గుర్రపు స్వారీలు నేర్చుకుని మరీ యాక్టింగ్ చేసిందట tamanna. కానీ ఫైనల్ కట్ లో tamanna రోల్ మొత్తం ఎగిరిపోయింది. సరిగ్గా ఈ పాయింటే మిల్కీ బ్యూటీని అప్సెట్ చేసిందట. ఇదే విషయంపై Rajamouli తో చిన్నపాటి వాగ్వాదం కూడా జరిగిందని అంటున్నారు. అయితే ఇవన్నీ కాదంటూ tamanna ఖండించింది. కానీ తమిళనాట ఒక మీడియా హౌస్ Tamannaకు ఫోన్ చేసి మరీ అప్పట్లో నువ్వు క్లైమాక్స్ లో చింపేస్తున్నావు అన్నావుగా అంటూ పంచ్ వేయగా, అవును Rajamouli హర్ట్ చేశాడు అంటూ నిజం చెప్పేసిందట. తర్వాత కాల్ చేసి ఆ బయట ఇప్పుడు వేయకండి ప్లీజ్ అని కూడా చెప్పిందట. ఇప్పుడు తమిళనాట ఇదే హాట్ టాపిక్. ఎంతైనా ఈ షాక్ నుండి tamanna తేరుకోవడం కష్టమే.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.